వైకుంఠ ఏకాదశి అనేది విష్ణువు గౌరవార్థం జరుపుకుంటారు. ఆయన దివ్య నివాసమైన వైకుంఠ ద్వారాలు ఆయన భక్తులందరి కోసం ఏకాదశి రోజున తెరచి ఉంచబడతాయి అని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం మురన్ అనే రాక్షసుడు స్వర్గలోకాలని నాశనం చేసేవాడు. దేవతలందరూ విష్ణుమూర్తిని ఆశ్రయించారు. అతను మురన్తో యుద్ధంలో పాల్గొనగా యుద్ధ సమయంలో ఆ రాక్షసుడిని ఓడించడానికి తనకి ఒక ప్రత్యేకమైన ఆయుధం అవసరమని విష్ణువు గ్రహించాడు. అతను విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. హైమవతి దేవత నివాసమైన బద్రికా ఆశ్రమంలోని ఒక గృహలో ప్రవేశించి విష్ణువు నిద్రపోతున్న సమయంలో మురుడు ఆయనపై దాడి చేశాడు. ఆ సమయంలో విష్ణువు శరీరం నుండి ఒక శక్తివంతమైన స్త్రీదేవత ఉద్భవించి కేవలం చూపుతోనే మురుడిని నాశనం చేసింది. ఆమె భక్తి శౌర్యానికి సంతోషించి విష్ణువు ఆమెకి ఏకాదశి అని పేరు పెట్టాడు. వైకుంఠ ఏకాదశి నాడు భక్తులు కఠిన ఉపవాసాన్ని ఆచరించి ఏకాదశిని పూజించినట్లయితే వైకుంఠాన్ని చేరుకుంటారు అని చెప్పి వరమిచ్చాడు.